ఓహో, akunoorimurali గారు, ఇన్ని రోజులుగా మీరు కేసీఆర్ గారి మీద చేసిన విమర్శలు కానీ, కేసీఆర్ మీద మీరు కల్పించిన అబద్ధపు ఆరోపణలు కానీ విద్యా కమిషన్ చైర్మన్ కోసమా? రేవంత్ రెడ్డి గారితో కలిసి విద్యా కమిషన్ చైర్మన్ పదవి కోసం కేసీఆర్ ప్రభుత్వం మీద, బీఆర్ఎస్ మీద తీవ్రమైన అబద్ధపు ఆరోపణలు చేసి ఒక మేధావి వర్గంలో ఉన్న వ్యక్తి సత్యాలు చెప్పాల్సింది పోయి అబద్ధపు ఆరోపణలు చేసి పదవుల కోసం ఇంతటి దారుణానికి దిగజారుతారు అన్నట్టు ఇప్పుడు తెలుస్తుంది. విద్యా కమిషన్ చైర్మన్ పదవి కోసమే కదా ఇన్ని రోజులు కాంగ్రెస్కు ఒక కోవట్ లెక్క పనిచేసి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోశారు. ఇప్పుడిప్పుడే ప్రజలకు మీ నిజ స్వరూపం తెలుస్తుంది. ఇప్పుడు విద్యా కమిషన్ చైర్మన్ పదవి కోసం మీ మేధాశక్తిని, మీ సమాజ బాధ్యతను, మీకున్న సమాజం మీద అవగాహనను మీ స్వార్థం కోసం, మీ పదవుల కోసం వాడుకుంటున్నారని ఇప్పుడు తెలంగాణ ప్రజలకు తెలిసింది. ఇదేనా ఒక అంబేద్కర్ భావజాలం కలిగిన వ్యక్తి చేసే పని? మీరు ఇతరులను, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఓ తీవ్రంగా విమర్శించి ఒక అగ్రవర్ణం కిందికి ఎలా పోయినావని తీవ్రంగా విమర్శించిన మీరు ఈరోజు అదే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కింద పనిచేస్తానికి, ఈరోజు అధికారికంగా పనిచేస్తానికి సిద్ధం అవుతున్నారు. ఓకే, కానీ మొన్నటిదాకా ఒక కోవట్ లెక్క పనిచేసి మీరు నిజానికి మీ అర్హతకు మీరు దిగజారినట్టే ఉంది. ఈ పదవి కోసం, ఈ చైర్మన్ పదవి కోసం మీరు ఇన్ని రోజులుగా ఒక కోవట్ లెక్క కేసీఆర్ ప్రభుత్వం మీద, కేసీఆర్ పథకాల మీద దుమ్మెత్తి పోసి మీరు ఒక నిజమైన మేధావి అనుకునే సమయంలోనే మీ నిజమైన రంగు బయటపడింది. కేసీఆర్ అధికారాన్ని దించడం కోసము, రేవంత్ రెడ్డి అధికారాన్ని ఎక్కించడం కోసము మీరు శ్రమించిన ఒక బానిసత్వాన్ని ఇప్పుడు చైర్మన్ పదవితో మీ నిరూపణైందని తెలంగాణ ప్రజలు తెలుసుకున్నారు. ఇంకా మేధావి ముసుగులో మీరు ఇటువంటి మీ స్వార్థపూరితమైన వ్యాఖ్యలు, విమర్శలు చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించొద్దు.